Venkatachalam MPDO office కార్యాలయం ప్రాంగణంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి, టీడీపీ సర్వేపల్లి నియోజకవర్గం సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్రెడ్డి మొక్కలను నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మొక్కలను నాటి అందరి చేత పర్యావరణ ప్రతిజ్ఞను చేయించారు. అనంతరం సోమిరెడ్డి మాట్లాడుతూ స్వచ్ఛ హరితాంధ్ర కోసం అడిగేద్దాం, ప్లాస్టిక్ భూతాన్ని తరిమేద్దాం, ప్రతి ఒక్కరం మొక్కలు నాటుదాం అనే నినాదంతో ముందుకు వెళ్తామని, సర్వేపల్లి నియోజకవర్గంలో 1,25,000 మొక్కలు నాటుతున్నామని ఆయన తెలిపారు. ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే ప్రతి ఉద్యోగి, అలాగే పార్టీలోని ప్రతి నాయకుడు, కార్యకర్త 4 మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, సిబ్బంది, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం, వన మహోత్సవం జరుపుకుంటున్నాం. ఇదేంటంటే స్వచ్ఛ హరితాంధ్ర కోసం అడిగేద్దాం, ప్లాస్టిక్ పెనుభూతాన్ని తరిమేద్దాం, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుతాం. ఇది మా స్లోగన్. దీంట్లో ఏంటంటే ఈ సంవత్సరం మండలానికి 25,000 మొక్కలు నాటాలనుకున్నాం. అంటే సర్వేపల్లి నియోజకవర్గంలో 1,25,000 మొక్కలు నాటుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే ఈరోజు మండల ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు, ఎదురుగా ఉండే హాస్పిటల్, వీటన్నిటిలో 100కు పైన మొక్కలు నాటుతున్నారు. నేను అందుకే చెప్పాను, మొత్తం సచివాలయం సిబ్బంది, పంచాయతీ కార్యదర్శి, పంచాయతీ కార్యాలయం, మండల కార్యాలయం, రెవెన్యూ కార్యాలయం, వీళ్ళందరూ సిబ్బంది, ఉద్యోగస్తులు ఒక్కొక్కరు 4 చెట్లు అడాప్ట్ చేసుకోవాలి, 4 మొక్కలు నాటాలా, వాటిని బతికించుకోవాలి. అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అని చెప్పాను. అట్లే మా పార్టీలో కూడా కింద ఉండే సర్పంచులు, ఎంపీటీసీల దగ్గర నుంచి పదవుల్లో ఉండేవాళ్ళు, గ్రామ committee, cluster unit incharge, cluster incharge, వీళ్ళందరూ మనిషికి 4 చెట్లు పార్టీ నాయకులు కూడా ఓన్ చేసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడుకోవాలా, ప్లాస్టిక్ లేకుండా చేసుకోవాలా. మనం రాబోయే తరాలు ఇప్పుడు మనం చూస్తున్నాం, హిమాలయాలు కరిగిపోతున్నాయి. ఏమవుద్ది ఆఫ్టర్ 20-30 ఇయర్స్, 20-30 సంవత్సరాల తర్వాత ఈ టెంపరేచర్ పెరిగిపోతా పోతే ఏమవుద్ది, భావితరాలు పరిస్థితి ఏమిటని మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరం మొక్కలు నాటే కార్యక్రమం చేస్తాం. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi NELLORE, please subscribe to N3 TV.